God of masses Nandamuri Balakrishna, blockbuster maker Boyapati Srinu highly anticipated Akhanda two తాండవం కోసం నాలుగోసారి ఈ ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు. ఈ హై యాక్షన్ సీక్వెల్ కథ, నిర్మాణం, సాంకేతిక నైపుణ్యం ప్రతి అంశంలో కూడా అఖండను మించి ఉంటుందని హామీ ఇస్తోంది. ప్రతిష్టాత్మకమైన ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్పై నిర్మాతలు రామ్ ఆచంట, గోపి ఆచంట అత్యంత భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఎం తేజస్విని నందమూరి సగర్వంగా ఈ సినిమాని సమర్పిస్తున్నారు. ఇటీవలే జార్జియాలోని గ్రాండ్ లొకేషన్స్లో కీలకమైన యాక్షన్ సీన్స్ని షూట్ చేశారు. సోమవారం నుంచి రామోజీ ఫిలిం సిటీలో అఖండ టూ కొత్త షూటింగ్ షెడ్యూల్ ప్రారంభం కానుంది. ఈ షెడ్యూల్లో నందమూరి బాలకృష్ణతో పాటు యూనిట్ అంతా కూడా పాల్గొంటున్నారు. సినిమాలోని చాలా కీలకమైన సన్నివేశాలని రామోజీ ఫిలిం సిటీలో చిత్రీకరించబోతున్నారు. నందమూరి బాలకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేసినటువంటి టీజర్కు అద్భుతమైన స్పందన వచ్చింది. రికార్డు బ్రేకింగ్ వ్యూస్తో టీజర్ ప్రజెంట్ సోషల్ మీడియాలో అదరగొడుతోంది. టాలీవుడ్ లక్కీ చార్మ్ సంయుక్త ఈ చిత్రంలో హీరోయిన్గా నటిస్తూ ఉంది. డైనమిక్ యాక్టర్ ఆది పినిశెట్టి ఇంటెన్స్ పాత్రని పోషిస్తున్నారు. దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ సినిమా గ్రాండ్గా రిలీజ్ కాబోతుంది.